Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్దారులకు సంబంధించి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అదిరిపోయేటటువంటి రెండు శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ శుభవార్తల ద్వారా ఆసరా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళైతే ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. అయితే మనకు ఏదైతే మనకు జూన్ ఒకటో తారీఖున మనకు పెన్షన్లు తీసుకోబోతున్నారో సో ఆ ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ శుభవార్తలు అయితే వర్తిస్తాయి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో అలాగే పెన్షన్దారులు తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్దారులకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలంగాణ గవర్నమెంట్ నుండి తప్పనిసరిగా మీకు తెలియజేస్తాను. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీరు క్లిక్ చేసి యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మీ వరకు చేరుతుంది. సో ఇక వివరాల్లోకి అయితే వెళ్దామండి. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి మనకి ఏంటంటే రెండు శుభవార్తలు అయితే విడుదల చేశారు. అయితే ఈ శుభవార్తలకు సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. సో ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి మ్యాటర్ అనేది మీకు చదివించి చదివి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే ఆ శుభవార్తలు ఏంటో తెలుసుకుందాము. అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు భారీ గుడ్ న్యూస్, ఆసరా పెన్షన్లపై రేవంత్ రెడ్డి సర్కారు కీలక నిర్ణయం అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. మనకు ఆసరా లబ్ధిదారులకు ఫస్ట్ వీక్ పెన్షన్లు అందేలా సర్కారు ప్రణాళిక రూపొందించింది. గత శనివారం నుండి పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. అయితే మంగళం అబ్బుల్రీ మంగళవారం కంప్లీట్ చేయాలని చెప్పేసి టార్గెట్ పెట్టుకుంది. సో దీంతో రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారిగా మొదటి వారంలో ఆసరా పెన్షన్లు అయితే అందాయి. కాగా ఇప్పటి నుండి ప్రతి నెల మనకు మొదటి వారంలోనే పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకోసం కావాల్సినటువంటి నిధులను ముందుగానే రెడీ చేయాలని చెప్పేసి ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క అధికారులను అయితే ఆదేశించినట్టు సమాచారం. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఆసరా పెన్షన్లు అనేవి మనకు మంత్ ఎండింగ్లో అయితే ఇస్తారు. అంటే మనకు ట్వంటీ ఫిఫ్త్ టు ముప్పై తేదీ, అంటే ఇరవై ఐదు నుండి ముప్పై తేదీ ఆ తేదీల్లో అయితే ఐదు రోజుల వరకు మనకు ఈ ఆసరా పెన్షన్లు పంపిణీ చేపడతారు. అయితే మన యొక్క తెలంగాణ ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే తెలంగాణ పెన్షన్దారులకు సంబంధించి అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక నుండి మనకు జూన్ ఒకటో తారీఖు నుండి మనకి ఏంటంటే జూన్ ఐదో తేదీ ఆరో తేదీ వరకు అయితే ఈ పెన్షన్ల పంపిణీ, అనగా మనకు నెల ముందే మనకు నెలకు లాస్ట్లో ఇప్పటి వరకు పంపిణీ చేస్తున్నారు. ఆఖరిలో మనకు అలా కాకుండా నెలకు స్టార్టింగ్లోనే మనకు ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేపడతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు ఏం నెల, ఇప్పుడు మే నెల కదా, మే నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అనేది జూన్ ఒకటి నుంచి ఐదు ఆరు తేదీ వరకు అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకు పెన్షన్లకు సంబంధించి మనకు ఒక కొత్త రూల్ని అయితే తీసుకురాబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి నిధులు కూడా సో మనకు ముందే పెట్టుకోవాలని చెప్పేసి కూడా అయితే మనకు ఫైనాన్స్ మినిస్టర్ కూడా అయితే భట్టి విక్రమార్క గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే గతంలో ఎదురు చూపులు. మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో పెన్షనర్లు ఆసరా పెన్షన్ల కోసం లబ్ధిదారులు ఎదురు చూసేవారు. అయితే ఏ రోజు ఇస్తారో అని చెప్పేసి తెలియక గ్రామ పంచాయతీల ఆఫీసుల చుట్టూ చక్కర్లు కొట్టేవారు. ఒక నె ఒక నెల ఒక తేదీ పెన్షన్ ఇస్తే మరో నెల మరో తేదీన కొన్నిసార్లు నెల చివరి వరకు అయితే పంపిణీ అయితే చేసేవారు. లబ్ధిదారులు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు చూసిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నెల మొదటి వారంలోనే పెన్షన్ల పంపిణీ అయితే చేయాలని చెప్పేసి అయితే నిర్ణయించింది. ఈ నెలలో మనకు నాలుగవ తేదీనైతే ప్రారంభించిన పెన్షన్ల పంపిణీ ఆరు ఏడు తేదీలో పూర్తి చేయాలని చెప్పేసి టార్గెట్ అయితే పెట్టుకుంది. సో దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి గ్రామంలో ఆ పెన్షన్ల పంపిణీ ప్రోగ్రామ్ పెన్షన్ల పంపిణీ ప్రోగ్రాం కొనసాగుతున్నది. మనకు ప్రస్తుతం ప్రతి నెల ఒకటవ తేదీన ఎంప్లాయీస్కు జీతాలు ఇస్తున్నారు. భవిష్యత్తులో సుమారు ముప్పై ఎనిమిది లక్షల మంది ఆసరా పెన్షన్దారులకు కూడా అయితే మొదటి తేదీనే పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు ఈ నెలలో వచ్చేసి నాలుగో తేదీన స్టార్ట్ చేశారంటే, అంటే మనకు ఇప్పుడు ఏం నెల, మనకు ఇప్పుడు మే నెల కాబట్టి సో మనకు ఈ నెలలో మనకు నాలుగో తేదీ స్టార్ట్ చేశారు. నాలుగు ఐదు ఆరు ఏడు మనకు వన్ వీక్ వరకు అయితే కంప్లీట్ చేస్తారు. నెక్స్ట్ మంత్ వచ్చేసి మనకి ఏంటంటే జూన్ వస్తుంది కాబట్టి జూన్ ఒకటి నుండి మనకు ఫస్ట్ వీక్ వరకు మనకు పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారు. అయితే మనకు గతంలో చూసుకున్నట్లయితే పెన్షన్లు ఒక్కొక్క టైంలో వచ్చేసి నెల మధ్యలో ఇస్తారు, నెల ఆఖరిలో ఇస్తారు, నెల స్టార్టింగ్లో ఇస్తారు. అంటే పర్టికులర్గా ఒక డేట్ అనేది వాళ్ళకు లేదండి. అంటే పలానా తేదీలో పెన్షన్ వస్తుంది, పలానా తేదీలో ఎండ్ అవుతుందని చెప్పేసి అలాగా లేదు, ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వడము. సో దాని ద్వారా ఏంటంటే పెన్షన్దారులు అయోమయం, అంటే ఎప్పుడు ఇస్తారని చెప్పేసి గ్రామ పంచాయతీల చుట్టూ అయితే తిరుగుతూ ఉండేవాళ్ళు. అయితే ఇక్కడ భట్టి విక్రమార్క ఫోకస్ ఆసరా పెన్షన్ల కింద వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, బీడీ వర్కర్సు, ఒంటరి మహిళలకు ఆర్థిక సాయం అయితే అందజేస్తున్నారు. గత ప్రభుత్వంలో ప్రతి నెల చివరన పెన్షన్ ఇచ్చేవారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి నెల మొదటి వారంలో వీలైతే ఒకటవ తేదీన పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి deputy C M finance minister Bhatti Vikramarka చెబుతున్నారు. సో ఇక్కడ దీంతో అధికారులు ఎంప్లాయీస్కు జీతాలు ఇచ్చిన వెంటనే ఆసరా పెన్షన్లకు కావాల్సినటువంటి నిధులను అయితే విడుదల చేశారు. ఎంప్లాయీస్కు ప్రతి నెల ఫస్ట్ టెన్షన్ జీతాలు ఇస్తున్నాము, పెన్షన్దారులకు పెన్షన్ ఇస్తున్నా పెన్షన్ అందిస్తున్నాము. అలాగే ఆసరా లబ్ధిదారులు కూడా పెన్షన్లు ఇవ్వండి, అందుకు కావాల్సినటువంటి నిధులను ముందే రెడీ చేయండి అని చెప్పేసి భట్టి విక్రమార్క గారు అయితే ఆదేశాలు అయితే చేపట్టారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం అద్దరిపోయే శుభవార్త అయితే ప్రకటించారండి. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు అనేవి ప్రతి నెల మొదటి వారంలో మీకు పెన్షన్లు అయితే వచ్చేస్తాయి. అలాగే నెక్స్ట్ డౌట్ ఏంటంటే పెన్షన్దారులకు సంబంధించి మనకు పెంచిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెంచిన పెన్షన్ల సంగతి ఏంటి అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంది. అయితే ఈ పెంచినటువంటి పెన్షన్లు నాలుగు వేల రూపాయలు, అలాగే మనకు ఆరు వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారు ఏంటి అని చెప్పేసి తెలంగాణ పెన్షన్దారులకు సంబంధించి ఒక డౌట్ అయితే మెదులుతుంది. అయితే దీనికి సంబంధించి మనకు వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే మనకి యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు అంటే ఆసరా పెన్షన్లను చేయూత పెన్ ద్వారా చేయూత గ్యారంటీ ద్వారా మనకు పెన్షన్లు పెంచి అయితే ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పారు. అయితే ఇప్పుడు ఈ చేయూత పెన్షన్లు ఏదైతే పెంచిన పెన్షన్లు ఎప్పుడు ఇస్తారంటే మనకు ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి మనకు మే పదమూడున అయితే మనకు ఎలక్షన్స్ అయితే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతాయి కాబట్టి ఈ ఎలక్షన్స్ కారణంగా మనకు ఏంటంటే కోడ్ అయితే ఉంది కాబట్టి ఈ కోడ్ కారణంగా మనం ఏ కొత్త పథకాన్ని కానీ సో ఏ కొత్త పథకానికి సంబంధించి ఇంప్లిమెంట్ చేయడం కానీ సో ఏ కొత్త పథకానికి సంబంధించి కూడా బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం కానీ అయితే మనకైతే ఉండదు కాబట్టి సో దాని కారణంగా తెలంగాణ ప్రభుత్వం మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి మేము ఆఫ్టర్ కోడ్ అంటే కోడ్ అనేది కంప్లీట్ అయిన తర్వాతనే దీనికి సంబంధించిన నిధులు అనేది విడుదల చేస్తారు అని చెప్పేసి ఒక ఇంటిమేషన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ పెంచిన పెన్షన్లు అనేది ఇవ్వాలి అంటూ చెప్పి మనకు మందకృష్ణ మాదిగ గారు కూడా అయితే మనకు ధర్నాలు అయితే చేస్తున్నారు. అయితే ఈ ధర్నాల కారణంగా ప్రభుత్వం ఇంకా ఫాస్ట్గా అయితే ఇచ్చే యోచనలు అయితే ఉన్నట్టు ఇస్తుంది అని చెప్పేసి కూడా అయితే మనకు అధికార వర్గం నుండి అప్డేట్ అయితే ఉంది. సో ఈ విధంగా మనకు పెంచిన పెన్షన్లు మాత్రం తప్పనిసరిగా మీకు ఏంటంటే ఆఫ్టర్ ఎలక్షన్ ఆఫ్టర్ అంటే మనకు కోడ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ప్రభుత్వం నుండి అయితే విడుదలవుతుంది. విడుదలైన తర్వాత దీనికి సంబంధించి పెంచిన పెన్షన్లు ఎప్పుడు ఇస్తారా ఏంటి అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ చేస్తారండి. అయితే మనకి ఇప్పుడు కోడ్ ఉండడంతో ఏంటంటే ప్రభుత్వం దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా అయితే రిలీజ్ చేయడం లేదు. అలాగే మీకు పెన్షన్లకు సంబంధించి ఏంటంటే మనకు ప్రతి నెల ఒకటో తేదీ నుండి ఆరు ఏడు తేదీల వరకు అయితే ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేపడతారు. తప్పనిసరిగా మీరు ఆసరా పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో ఇలాంటి వాళ్ళందరూ చాలా వరకు సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడు వస్తుందో పెన్షన్ తెలియని పరిస్థితిలో ఉన్న వారికి ఏంటంటే పర్టికులర్గా డేట్ అనేది చెప్పారు. ఆ డేట్లోనే మనకు తెలంగాణ రాష్ట్రంలో జీతాలు ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు వస్తాయో అదేవిధంగా మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించిన పెన్షన్దారులకు డేట్ అనేది మనకు ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ అనేది వచ్చిన వెంటనే ఇంకా ఏమైనా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.